లంక గ్రామాల కష్టాలు తీర్చారు జిల్లా కలెక్టర్. బ్రిడ్జ్ నిర్మాణానికి స్వయంగా చొరవ తీసుకున్నారు. దీంతో కలెక్టర్ పేరునే వారధికి పెట్టారు లంక గ్రామ ప్రజలు.
కోనసీమ జిల్లా ప్రజల కష్టాలు తెలుసుకుని స్వయంగా చొరవ తీసుకుని వారధి నిర్మించిన జిల్లా కలెక్టర్ సేవలకు గాను ఆయన పేరునే వారధికి పెట్టారు ఆ ప్రాంత ప్రజలు. తమ జీవితాల్లో వెలుగులు నింపిన జిల్లా కలెక్టర్ కు గుర్తుగా వారధికి ఆయన పేరునే నామకరణం చేశారు. కోనసీమ జిల్లాలో లంక గ్రామాల రాకపోకలకు ఇబ్బంది తలెత్తడం, ఆ విషయం జిల్లా అధికారుల దృష్టికి రావడంపై స్పందించారు కలెక్టర్ హిమాన్షు శుక్లా. మామిడికుదురు అప్పనపల్లికి వెళ్లే కొర్లకుంట వారధిని ప్రత్యేక చొరవతో స్వయం పరపతితో సుమారు యాభై నాలుగు లక్షల రూపాయల మేర నిధుల్ని సమకూర్చి ఈ బ్రిడ్జి నిర్మించారు జిల్లా కలెక్టర్. వంతెనను జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ బ్రిడ్జికి గ్రామస్తులు హిమాన్షు శుక్లా వారధిగా నామకరణం చేశారు. వంతెన పూర్తి కావడంతో పెదపట్నం, పెదపట్నం లంక, అప్పనపల్లి, దొడ్డవరం గ్రామాలకు వరద ముంపు బెడద పూర్తిగా తప్పింది.
సో ఆ రోజు నాకు ఏం వచ్చింది అంటే, ఈ వెనకాల్లో ఉన్న కొన్ని హ్యాబిటేషన్స్ లో మనం ఫుడ్ సప్లై చేయలేకపోతున్నాము. ఎస్పెషలీ బుచ్చివారిపేట ఇట్లాంటి ప్రాంతంలో కొంచెం పబ్లిక్ కి ఇబ్బంది ఉంది, వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు.
అలాగే మండల పరిషత్ నిధుల నుంచి సుమారు ఐదు లక్షల ఇరవై రూపాయలతో వంతెనకి ఇరువైపులా సీసీ రోడ్లు నిర్మించి ప్రారంభించారు.